రోజుల క్రితమే మనకి విజయదశమి పండుగ అద్భుతంగా అందరూ నిర్వహించుకునే ఉంటారు. మరి ఒకసారి బెజవాడ కనకదుర్గమ్మ కూడా ఒకసారి గట్టిగా మనం చెప్పకూడదు. మరి ఇటీవల గత నెలలోనే మనకి తిరుపతిలో పిరమిడ్ మెడిటేషన్ అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ యొక్క యజ్ఞంలో ఎంతో అద్భుతమైనటువంటి సర్వీస్ సేవని అందించినటువంటి మహానుభావులు, మరి ఆ యజ్ఞానికి సారథ్యం వహించి ముందుకు తీసుకెళ్ళినటువంటి దంపతులు అందరూ కూడా మన ముందే ఉన్నారు.
అనిపించిందంటే పత్రిజీ బొమ్మ వేసాం, ఆటోమేటిక్గా మాకేం తెలియదు అసలు ఈ ధ్యాన యజ్ఞం జరుగుతుందని ఇవన్నీ మాకేం తెలియదు. ఒక పక్క పత్రిజీ వేసాము, ఒక పక్క రామ్దేవ్ బాబా వేసాము. వెంటనే మా వాళ్ళు నిరసించారు, ఎందుకు నువ్వు ధ్యానం గురించి చేస్తే ఎట్లా, వాళ్ళది వేరు మంది వేరు అంటే, ఎక్కడ వేరు శిష్యులే ఈ గురువుల మధ్య గొడవలు పెట్టేటట్టున్నది. గురువుల యొక్క ఉద్దేశం కానీ లక్ష్యం కానీ ఒకటే ఉంటుంది. కానీ నేను జిల్లా అధ్యక్షుడిగా చెప్తున్నాను, రామ్దేవ్ బాబా గారు ఏమైనా ఎక్కడికి పోవద్దండి, ఏ గురువు దగ్గరికి పోవద్దండి రాసి ఏదైనా తల్లిదండ్రులు నిజంగా లేక వచ్చేసారనుకోండి, ఆశ్రమంలో చేర్పించడం, ఇది ఒకటి పెట్ట. రెండోదమ్మా, మూడోది సేవకులకు సేవ. మీరంతా సేవ చేస్తున్నారు సొసైటీకి. ఒక మీరు ఒకసారి వచ్చారు, ఇక్కడ ఎక్కడ ఉన్నారు సార్, మా కారు కాడికి వచ్చారు సార్, శామకు సార్ సేవ చేస్తారు వాళ్ళు, అందరూ సేవ చేయించుకుంటారు. లాస్ట్కి ఎవరైనా డబ్బులు ఇస్తే నో, లేకపోతే అతిథులుగా మలాగా వచ్చేస్తే.
చేస్తున్నాము, మీరు ఏమన్నా సాయం చేయగలుగుతారంటే, మేము బిజినెస్లో ఉన్నాం కాబట్టి ఇట్లా ఒక దగ్గర కలిసినప్పుడు అడిగారు. సరే ఏంటి సార్ అంటే, ఇట్లా నిరుద్యోగులైనటువంటి స్టూడెంట్స్కి మేము అన్నదానం చేస్తున్నాము, మీరు మీ వంతు ఏమన్నా సహాయ సహకారాలు అందించగలుగుతారంటే, అప్పుడు మా బర్త్డేలు ఉంటాయి, ఆ బర్త్డేలు ఎప్పుడు ఇస్తామని జస్ట్ అది కోరికతోటి, అంటే ఏదో సంథింగ్ సరే బర్త్డేలు చేసుకుంటాం కదా, మా పిల్లల బర్త్డేలు, ఫ్యామిలీస్ బర్త్డేలు చేసుకుంటాం కదా సార్, ఆ బర్త్డే రోజు ఇస్తాంలే అన్నాను. అట్లా అలవకగా అన్నాను. బట్ అక్కడ పోయి చూసిన తర్వాత నా కాన్సెప్ట్ మారింది. అంటే
మనిషి చేరుకోవాల్సిన లక్ష్యం ఏదైనా ఉందంటే అది ముక్తి. సో ఈ రెండు పాయింట్లు సారు నాకు ఎప్పుడు నేర్పించి నన్ను ట్రాక్ తప్పినప్పుడంతా ట్రాక్లో పెట్టేవారు. ఇది ఈ ప్రయాణం ఇలా సాగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక 2.5 మంత్ బ్యాక్ ఈ యజ్ఞం అని చెప్పేసి నేను 2020 వరకు ఇక్కడే ఉన్నాను విజయవాడలో. కొన్ని కారణాల వల్ల నేను 2020లో తిరుపతిలో.